హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో కాజు మఖానాని టేస్టీగా తక్కువ మసాలాతో ఎలా చేసుకోవాలో చూద్దాం. మఖానా హెల్త్కి చాలా మంచిదండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, హెల్తీగా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీని చేయడానికి ముందుగా ఒక కప్పు మఖానాని ప్యాన్లో వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ రోస్ట్ చేసుకోవాలి. అప్పుడే మఖానా క్రిస్పీగా అవుతుంది. ఇలా రోస్ట్ చేసుకున్న మఖానాని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో పావు కప్పు కాజుని కూడా లో ఫ్లేమ్ మీద వేయించుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఒక ఇలాచి, దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 పచ్చిమిర్చి, ఒకటి పెద్ద ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. ఇలా కొద్దిగా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 5-6 కాజులను వేసుకోవాలి. మీరు ఈ కాజుని వేడి నీళ్ళల్లో నానబెట్టుకొని మిక్సీ వేసుకునేటప్పుడు వేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక పెద్ద టమాటోని కట్ చేసుకొని వేసుకోవాలి. స్పూన్ సాల్ట్ వేసుకొని టమాటా మెత్తబడేంత వరకు కుక్ చేసుకోండి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకుని వేసుకోవాలి. ఇప్పుడు 2 ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి, లేదంటే ఇలా చాపర్లో సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. ఇలా ఆనియన్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న 2 టమాటోలను వేసుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, మీ రుచికి తగినట్టుగా సాల్ట్, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాడిపోకుండా కుక్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న కాజుని వేసుకొని మూత పెట్టుకొని 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. చాలా తర్వాత మూత తీసి ఇలా అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో మిక్సీ పట్టుకున్న ఆనియన్, టమాటో, కాజు పేస్ట్ని వేసుకోవాలి. ఇలా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మీకు గ్రేవీ పల్చగా కావాలా చిక్కగా కావాలా చూసుకొని వాటర్ని యాడ్ చేసుకోండి. అంతా ఒక్కసారి కలుపుకొని గ్రేవీని మంచిగా ఉడికించుకోండి. గ్రేవీ ఎంత బాగా ఉడికితే మనకి కూర టేస్ట్ అంత బాగా ఉంటుంది. గ్రేవీ అడుగున మాడిపోకుండా ఫ్లేమ్ని లోలో పెట్టుకొని కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. గ్రేవీ కొంచెం చిక్కబడ్డ తర్వాత హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలాని వేసుకోండి. గ్రేవీ కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చిన తర్వాత ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పూల్ మఖానాని వేసుకోవాలి. ఇవి తొందరగానే ఉడికిపోతాయండి. అలాగే ఇందులో హాఫ్ స్పూన్ కసూరి మేతి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని కలుపుకోండి. ఇలా ఒక 2 మినిట్స్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ కాజు మఖానా కర్రీ మనకి బిర్యానీలో కానీ, రైస్లో కానీ, చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ఇంతే అండి, ఎంతో టేస్టీ kaju makhana curry ready అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. Thank you.